గారు చంద్రబాబు నాయుడిని కాసుకునే పని తప్ప, చంద్రబాబు నాయుడిని ఇంకో పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా నిలబెట్టుకోవాలన్న తపన తప్ప దాంట్లో మరి ఆయనకు వచ్చినటువంటి వ్యక్తిగత లాభాలు ఏంటో మరి మరి వాళ్ళే చెప్పాలి. అసలు ఎవరైనా సరే ఒక వ్యక్తి పార్టీ ఎందుకు పెడతాడో కూడా ఆయనే చెప్పాలి. మరి ఇటువంటి పరిస్థితుల్లో దేశంలో మరి ప్రఖ్యాతిగాంచినటువంటి సంస్థలు ఏవైతే ఉన్నాయో ఎన్డీడీబీ కానీ ఎన్డీఆర్ఐ కానీ ఇచ్చినటువంటి రిపోర్ట్ను కూడా కాదని చెప్పేసి అని మళ్ళీ దుష్ప్రచారం చేస్తూ మళ్ళీ ఒక సింగిల్ మ్యాన్తో సిట్టేస్తారట. అంటే సిబిఐ మీద మీకు నమ్మకం లేదు, సుప్రీంకోర్టు మీద నమ్మకం లేదు. ఈరోజు ఆ సిబిఐ అధికారులు కానీ ఇక్కడ ఆంధ్రాలో పనిచేసినటువంటి అధికారుల మీద కానీ మీకు ఎక్కడా కూడా ఒక నమ్మకం లేదు. నమ్మకం లేక కాదు, కాకపోతే మనం ప్రజల్లో అబాసుపాలైపోయాం. ఈరోజు నేను చెప్తా ఉన్నాను, ఆ వెంకటేశ్వర స్వామితో ఆడుకున్నవాడు ఎవ్వడు కూడా మరి రేపు భవిష్యత్తులో మీకు ఎటువంటి ఫలితాలు వస్తాయో మీరు అందరూ చూస్తారు. ఈరోజు కేవలం మీరు జగన్మోహన్ రెడ్డిగా అనే వ్యక్తిని ఎదుర్కోవడానికి ఇన్ని కుట్రలు కుతంత్రాలు, ఆఖరికి దే ఆ భగవంతుని కూడా మీరు వాడేసుకుంటా ఉన్నారంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం ఎటువంటి మరి దుశ్చర్యలకు పాల్పడుతూ ఉన్నారో. మరి ఏదైతే ఆ రోజు ఆ సిట్టి రిపోర్ట్ వచ్చిన తర్వాత మళ్ళీ కొత్తగా ఫ్లెక్సీలు వేయడం మొదలెట్టారు. ఫ్లెక్సీలు వేసి మరి జరగని దాన్ని జ జరిగినట్టుగా కల్తీ నెయ్యి అని చెప్పేసి అని జంతు కొవ్వు ఆ ఫిష్ ఆయిల్ పంది కొవ్వు వదిలేశారు, కల్తీ నెయ్యి అని చెప్పేసి అని మొదలెట్టారు మళ్ళీ ఫ్లెక్సీలు వేసి. అంటే మీరు ఎవరితో ఆడుకుంటా ఉన్నారు? హిందువుల మనోభావాలతో ఆడుకుంటా ఉన్నారా? అంటే పరమ పవిత్రమైనటువంటి వెంకటేశ్వర స్వామిని మీరు ఆ విధంగా మరి దుష్ప్రచారం చెయ్యొచ్చా? ఒకసారి ఆలోచించాలి మనందరం కూడా. రావడానికి ఎటువంటి హామీలు ఇచ్చారో ప్రజలకి అవన్నీ కూడా పక్కదో పట్టిస్తూ ఇటువంటివన్నీ ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఇటువంటివన్నీ ప్రజల్లోకి తీసుకొచ్చి ఆ ఒక సంక్షేమం లేదు. ఈరోజు ఏదైతే ఆ విద్యార్థుల తాలూకా ఫీజు బకాయిలు మరి విడుదల చేయలేనటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం, విడుదల పడుతూ ఉన్నారో ఇటువంటివన్నీ కూడా మరి ఈరోజు కొత్తగా ఒక పెన్షన్ ఇచ్చిన పాపాన్ని పోలేదు, రెండు సంవత్సరాలు అవుతూ ఉంది, ఈ పాల్పడుతూ ఉన్నారు. ప్రజలంతా కూడా గమనిస్తూ ఉన్నారు. రేపు భవిష్యత్తులో ఆ వెంకటేశ్వర స్వామి మీకు తగిన బుద్ధి వచ్చే విధంగా ఆయన ఆ బుద్ధి ప్రసాదించినటువంటి హరి వెంకట కుమారి గారు, అలాగే మా కార్పొరేటర్లు, మా నాయకులందరూ కూడా మరి ఈ పత్రికా సమావేశం ద్వారా ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పేసి అంతా కూడా మేము ఒక్కటే ఈరోజు ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాం. ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన పరిస్థితి. ఈరోజు అందరినీ కూడా వాళ్ళ మీద ప్రెజర్ తీసుకొచ్చి వాళ్ళతో ప్రెస్ మీట్లు పెట్టిస్తూ ఉన్నారు. ఆ మఠాధిపతులు కూడా నిన్న ఏదైతే
నమస్కారం.
ప్రశాంత్ కూడా అప్పుడు పర్చేజ్ కమిటీ మెంబర్ మర్చిపోయాను.
పవిత్రమైన దేవాలయం తిరుమల తిరుపతి దేవస్థానం, కలియుగ వెంకటేశ్వర స్వామి. అతన్ని ఎంత భక్తి భావంతో ఆ భక్తులందరూ కూడా దర్శించుకుంటారో అంతే భక్తి భావంతో ఆ లడ్డు ప్రసాదాన్ని కూడా స్వీకరిస్తారు. అటువంటి లడ్డు మీద కూటమి ప్రభుత్వం నాయకులందరూ కూడా కల్తీ జరిగిందని, యానిమల్ ఫ్యాట్ అందులో కలిసిందని ఆరోపణలు వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్సీపీ నేతల మీద ఆరోపించడం మీరందరూ కూడా చూశారు. ఇదంతా కూడా అవాస్తవమని ఏదైతే కేంద్రం పంపించిన సెంట్రల్ బ్యూరో ఇన్వెస్టిగేషన్ ద్వారా, ఎన్డీడీబీ ల్యాబ్ రిపోర్ట్ ద్వారా ఎటువంటి కల్తీ కూడా జరగలేదని రిపోర్ట్స్ సెంట్రల్ బ్యూరో ఇన్వెస్టిగేషన్ మనకి ఇవ్వడం జరిగింది. సుమారు తొమ్మిది వందల డెబ్బై ఐదు కిలోల నెయ్యి ప్రతిరోజు కూడా లడ్డూలో వాడతారు. అటువంటి నెయ్యిలో ఎటువంటి కల్తీ కూడా జరగలేదని సెంట్రల్ బ్యూరో ఇన్వెస్టిగేషన్ ఆధారంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎటువంటి కల్తీ కూడా.
జగన్మోహన్ రెడ్డి గారిని అప్రదిష్ట పాలు చేయాలనే ఒక కుట్ర కోణంలో ఈరోజు ఆ లడ్డూ ప్రసాదాన్ని తీసుకొచ్చి ఏ విధంగా మరి గత ఇరవై రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ నుంచి నేటి వరకు కూడా మరి ఏ విధంగా ఆ స్వామిని అప్రదిష్ట పాలు చేస్తూ ఉన్నారో, హిందువుల మనోభావాలతో ఆడుకుంటూ ఉన్నారో మనందరం చూస్తూ ఉన్నాం. ప్రపంచంలో ఉన్నటువంటి అందరూ కూడా చూస్తూ ఉన్నారు. మరి ఏదైతే మరి వాళ్ళు ఆరోపించారు, రెండు వేల ఇరవై నాలుగులో అధికారం వచ్చిన తర్వాత వాళ్ళు ఏదైతే ఆ జూలై నెలలో నాలుగు ట్యాంకర్లు జంతు కొవ్వు, పంది కొవ్వు, ఫిష్ ఆయిల్ కలిసినటువంటి నెయ్యి ట్యాంకర్లను వాడారు. మరి ఆ వెంకటేశ్వర స్వామిని ఏ విధంగా మరి అంటే స్వామి మీద భక్తి భావం అనేది పక్కకి తీసేశారు వీళ్ళందరూ కూడా. భక్తి భావం వారికి ఉన్నటువంటి ఆ స్వామి వారికి ఉన్నటువంటి మరి ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది హిందువులు ఈరోజు ఎంతో పరమ పవిత్రంగా పూజిస్తారు. మరి జూలై మాసం నుంచి నాలుగు ట్యాంకర్లు వచ్చాయి. ఆ నాలుగు ట్యాంకర్లు కూడా దాంట్లో కల్తీ జరిగిందని చెప్పేసి అని మీరు ఆ రోజు వెనక్కి పంపించడం జరిగింది. వెనక్కి పంపించిన లారీలు ఎక్కడికి వెళ్ళాయి? ఆ వెనక్కి పంపించిన నాలుగు లారీలు కూడా మళ్ళీ రిటర్న్ మళ్ళీ మళ్ళీ ఆ తిరుమల తిరుపతి ఆ లడ్డూ ప్రసాదంకి మళ్ళీ ఆ కేంద్రానికి వచ్చాయా లేదా అనేది మీరు సూటిగా చెప్పాల్సినటువంటి పరిస్థితి.
మరి ఏదైతే ఆ రోజు నుంచి మీరు విమర్శిస్తూ ఉన్నారు, విమర్శించిన తర్వాత మరి అప్పటి మా టీటీడీ చైర్మన్ అయినటువంటి శ్రీ వైవి సుబ్బారావు గారు సుబ్బారెడ్డి గారు సుప్రీంకోర్టులో దీని తాలూకా నిజానిజాలు తేలాలని చెప్పేసని సిబిఐ దర్యాప్తు అడగ్గా సుప్రీంకోర్టు కలగజేసుకుని ఒక సిబిఐ ద్వారా ఒక సిట్ అనే టీంని వేసినటువంటి పరిస్థితి మనందరం చూసాం. మరి ఆ సిట్లో సిబిఐ నుంచి ఒక ఇద్దరు అధికారులు, మన ఆంధ్ర నుంచి ఒక ఇద్దరు అధికారులతో కలిసి ఒక సిట్ వేసిన తర్వాత వాళ్ళు మొత్తం అన్నీ కూడా అన్ని రకాలుగా కూడా మరి దర్యాప్తు చేసి అన్నీ పరిశీలించిన తర్వాత మరి సిట్టు నివేదిక ఇవ్వడం జరిగింది. సిట్టు నివేదిక ఏమని వచ్చింది? క్లియర్గా మరి దాంట్లో ఎటువంటి జంతు కొవ్వు కానీ మరి ఆ పంది కొవ్వు కానీ ఫిష్ ఆయిల్ కానీ లేదు, దీంట్లో ఎటువంటి అపసారం జరగలేదు అని చెప్పేసి అని క్లియర్గా రిపోర్ట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కొత్తగా కొత్త రాగం అందుకో అందుకున్నారు. ఈరోజు ఏమని అందుకున్నారు? బాత్రూమ్ కడిగే ఏదైతే హార్పిక్ ఇటువంటివన్నీ కూడా వాడేశారని చెప్పేసి అని, కెమికల్స్ వాడారని చెప్పేసి అని. నిజంగా మనిషి అన్నవాడు ఎవడన్నా సరే అటువంటి మాటలు మాట్లాడతాడా? ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు హిందువులందరూ కూడా ఒకసారి ఆలోచించాల్సిన పరిస్థితి. మనిషి అన్నవాడు ఎవరైనా సరే ఇటువంటి చర్యలకు పాల్పడతారా? ఈరోజు ఇటువంటి దుష్ప్రచారాలు మీరు వెంకటేశ్వర స్వామి కనీసం భయభక్తులు కానీ స్వామి మీద గౌరవం కానీ లేకుండా మీరు మళ్ళీ సిట్టిచ్చిన ఏదైతే మనం ప్రజల్లో అబాస్పాలయ్యాం, దీన్ని ఏ ఈ జరిగిన డ్యామేజ్ని ఏదో విధంగా కా రికవర్ చేసుకోవాలని చెప్పేసి అని మళ్ళీ కొత్తగా కొత్త రాగం అందుకొని ఈరోజు రసాయనాలు కలిసిపోయినాయి అని చెప్పేసి అని మళ్ళీ దుష్ప్రచారం మొదలుపెట్టారు. మరి మొన్న మనం చూసాం, ఆ వేదిక మీద ఎనిమిది మంది ఇలా కూర్చొని ఎవ్వరి మొహాల్లో కూడా కనీసం ఒక నవ్వు మొహం లేదు. మరి వాళ్ళకి లోపల దహించేస్తూ ఉంది, మనం తప్పు చేస్తూ ఉన్నాం తప్పు చేస్తూ ఉన్నాం అని చెప్పేసి అని వాళ్ళకి దహించేస్తూ ఉంది. మరి అటువంటి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ ఒక మాట మాట్లాడాడు, చూసాం మనం. మేము మేమేమన్నా ఎవరన్నా సరే సెన్స్ ఉన్నోడు ఎవరు కూడా పనిచేయరు, మేమేమి జగన్మోహన్ రెడ్డి కలిపాడని మేమేమి అనలేదు అని చెప్పేసి అని ఆయన కొత్త రాగం అందుకున్నాడు. మరి ఆ రోజు మనం ఏదైతే ఆరోపించిన దగ్గర నుంచి పవన్ కళ్యాణ్ వేసినటువంటి వేషాలు మనందరం చూసాం. మరి కాషాయ వస్త్రాలు ధరించి, మాలలు ధరించి, మరి తిరుపతి తిరుమలలో అపచారం జరిగిందని చెప్పి తిరుమల లడ్డూలో మరి ఇటువంటివన్నీ కలిశాయని చెప్పి మరి విజయవాడ దుర్గగుడికి వెళ్ళి ఆ మెట్లు కడిగినటువంటి పరిస్థితి మనం చూసాం. మరి ఈరోజు పవన్ కళ్యాణ్ ఏ కోర్టు మెట్లే వెళ్ళి కడుగుతాడని చెప్పేసి అని మేము అడుగుతూ ఉన్నాం. ఈరోజు ఒక్కసారి ఈరోజు నిజంగా పవన్ కళ్యాణ్కి ఆయనకంటూ ఒక స్టాండ్ లేదు. ఒకసారి ఆయనే చెప్తాడు, మా నాన్నగారు మా నాన్నమ్మగారు వెలిగించిన దీపారాధనలో సిగరెట్ వెలిగించుకుండేవాడు అని చెప్పేసి ఆయనే చెప్తాడు. నేను జోర్డాన్ వెళ్ళి బాప్టిజం తీసుకున్నానని ఆయనే చెప్తాడు. నా పిల్లలు క్రిస్టియన్ అని ఆయనే చెప్తాడు. నా భార్య క్రిస్టియన్ అని ఆయనే చెప్తాడు. ఈరోజు హిందువులు ఒకసారి ఆలోచించాలి ఇవన్నీ కూడా. బాప్టిజం తీసుకున్న వ్యక్తి ఎవరన్నా సరే మాలలు వేస్తారండి, కాషాయ వస్త్రాలు వేస్తారండి? ఒక్కసారి ఆ హిందువులందరూ కూడా ఒక్కసారి ఆలోచించాల.